ఆర్కే టాక్స్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనూ దేశంలోనూ ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన అంశం చాలా ప్రభావవంతంగా కనిపిస్తుంది, వినిపిస్తుంది. ముఖ్యంగా A P deputy C M power star Pawan Kalyan యొక్క తీరు చాలామంది విశేషంగా, ముఖ్యంగా హిందువుల్ని విశేషంగా ఆకట్టుకుంటుంది. లడ్డూలో జంతు అవశేషాలు ఈ నేపథ్యంలో ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టడము, తదనుగుణంగా తిరుమలకు పాదయాత్ర ద్వారా, అలిపిరి నుంచి పాదయాత్ర ద్వారా నడిచి వెళ్ళి స్వామివారి దగ్గర తన దీక్షను విరమింపజేశారు. ఈ క్రమంలో ఆయన కుమార్తె కూడా ఆలయంలోకి ప్రవేశించే ముందు తను క్రిస్టియన్ పేరు కలిగి ఉండడము లేదా తన తల్లి క్రిస్టియన్ కావడంతో డిక్లరేషన్పై సంతకం చేయాలనే నిబంధనను ఆహ్వానించి స్వాగతించి డిక్లరేషన్పై సంతకం చేసి ఆ తర్వాత ఆలయంలోకి వెళ్ళడం pawankalyan యొక్క విశాలమైన ఆలోచనకి, హిందుత్వం పట్ల ఆయనకున్న గౌరవ మర్యాదలకు ప్రతీకగా చూ చూడవచ్చు. ఇక్కడే చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి గారికి ఇతర ఇతర సంబంధించిన నాయకుల మధ్య ఘర్షణ జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వచ్చినప్పుడు అక్కడ డిక్లరేషన్పై సంతకం పెట్టకుండా దౌర్జన్యంగా అనుచరులతో లోపలికి వెళ్ళడము, అదేదో సొంత అడ్డాలాగా ఫీల్ అయ్యి తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన నిబంధనలు ఏమాత్రం పట్టించుకోకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరించడం అనేది చాలామంది హిందువుల మనసులను గాయపరిచింది, తీవ్రంగా కలత చెందేలా చేసింది. క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా ఇంకొక ఆచారం వ్యవహారాలు పాటించే వ్యక్తి అయినా తిరుమల దర్శనం చేసుకోవచ్చు. అయితే అక్కడ ఏంది, డిక్లరేషన్పై తిరుపతి వెంకన్న స్వామి లేదా హిందూ ధర్మం పట్ల నాకు గౌరవం ఉంది, తిరుమల వెంకన్న స్వామిని నేను ఆరాధిస్తాను, ఆయన పట్ల అచంచలమైన విశ్వాసం ఉంది నాకు, ఆచరణ పద్ధతిలో నేను స్వాగతిస్తున్నానని చెప్పేసి సంతకం పెట్టాలి, అంతే. మతం మారేది కాదు ఇది. సంతకం పెడితే హిందుత్వాన్ని గౌరవించినట్టు, తిరుమల వెంకన్న స్వామిని గుర్తించినట్టుగా. దీంట్లో పెద్ద తప్పు లేదు. జగన్మోహన్ రెడ్డి అయినా ఇంకొక రెడ్డి అయినా పెట్టచ్చు, కానీ పెట్టడం లేదు. అహంభావం అడ్డం వచ్చి రావడము, తామేదో తప్పు చేస్తున్నామని చెప్పి ఫీల్ రావడంతో లోపలికి పోయే వాళ్ళు అలా పెట్టకుండా వెళ్తున్న పరిస్థితులు చూస్తున్నాం. సాధారణంగా తిరుమలకి చాలా మతాల వాళ్ళు, ముస్లింలు, క్రిస్టియన్లు చాలామంది గుర్తింపు లేని వాళ్ళు వస్తుంటారు, ఎవరు ఆపరు అక్కడ. గుర్తింపు ఉన్ని ప్రతిష్ఠితమైన వ్యక్తులు, ఏరే మతం వ్యక్తులు వస్తేనే ఇలాంటి డిక్లరేషన్పై సంతకం పెట్టాలి. నిజానికి pawankalyan హిందువు, ఆయన కుమార్తె కాబట్టి ఆ అమ్మాయి కూడా హిందువు అయింది. కానీ వాళ్ళ అమ్మ క్రిస్టియన్ కాబట్టి ఈ అమ్మాయి కూడా ఆ నిబంధనలను పాటిస్తూ దేవుడి పట్ల విశ్వాసాన్ని చూపిస్తూ డిక్లరేషన్ సంతకం పెట్టి అందరినీ ఒకసారిగా ఆశ్చర్యానికి గురి చేసింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఇది కనువిప్పు కావాలా. సంతకం పెట్టడం వల్ల హిందూ ధర్మాన్ని నేను గౌరవిస్తున్నానని చెప్పడం వల్ల వచ్చే నష్టం ఏం లేదు.
కానీ అలా చేయడం లేదు. కాబట్టి ఇక్కడ చాలామంది నెటిజన్లు అయితేమి లేదా హిందువులు అయితేమి pawankalyan యొక్క వ్యక్తిత్వము, ధర్మం పట్ల అతనికి ఉన్న ఏదైతే ఆలోచన ఉందో దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలని చెప్పేసి కోరుకుంటున్నాయి. ఇలాంటి వివాదాస్పదమైన అంశాల్లో, సెన్సిటివ్ అంశాల్లో ఎవరైతే ధర్మం పట్ల లేదా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని సక్రమంగా ఫాలో అవుతారో ఆ రకమైన డిస్ప్యూట్స్ క్లోజ్ చేసిన వాళ్ళు అవుతారు. నేను సంతకం ఎందుకు పెట్టాలా, పెట్టాల్సిన పని ఏంది, మా నాయకుడు బాస్ మేము పెట్టమని చెప్పేసి ఎప్పుడైతే వివాదాల్లోకి వెళ్తారో ఆటోమేటిక్గా ఏమది లాక్కొని చివరకు చించుకొని కొట్టుకునే స్థితికి వస్తుంది. ఇప్పటికైనా ఇతర ధర్మాలు, ఇతర మతాలకు సంబంధించిన వ్యక్తులు వాళ్ళు ప్రతిష్ఠితమైన వ్యక్తులు అయితేనే డిక్లరేషన్ సంతకం పెడతారు. లేకపోతే సాధారణమైన ముస్లిం, సాధారణమైన క్రిస్టియన్ లోపలికి పోతే ఎవరు అడగరు. చాలామంది మాతో పాటు, ముఖ్యంగా నాతో పాటు చాలామంది ముస్లింలు, క్రిస్టియన్లు కూడా గుళ్ళోకి వచ్చారు, దర్శనం చేసుకున్నారు, ప్రసాదం తిన్నారు. ఎవరైతే గుర్తింపు ఉందో వాళ్ళను మాత్రమే టీటీడీ అధికారులు డిక్లరేషన్పై సంతకం పెట్టబడతారు, వీవీఐపీలు, వీఐపీలు. అలా పెట్టలేనప్పుడు రావడం రావడం దండగా. ఎందుకంటే మనకు గౌరవమో, మర్యాదో, ఇష్టమో, అభిమానం ఉంటేనే ఎక్కడికైనా వెళ్తాం. అలా వెళ్ళక వెళ్ళట్లేదంటే అదేదో ప్రజలను మభ్యపెట్టడం కోసమే అవుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఇతర మతాలు పాటించే వాళ్ళు హిందూ ధర్మంలో ఇలాంటి విషయాలకు వచ్చినప్పుడు కాస్త pawankalyan గారిని చూసి నేర్చుకోవాలా, ఆచరించాలని అందరూ కూడా కోరుకుంటున్నారు. Thank you for watching R K Talks.